ఒకప్పుడు ఒక పెద్ద పచ్చని అడవిలో అన్ని జంతువులు కలిసిమెలిసి సంతోషంగా జీవించేవి. ఒక రోజు పెద్ద తుఫాను వచ్చింది. గాలులు బలంగా వీచాయి. వర్షం ఎడతెరిపి లేకుండా కురిసింది. చెట్లు ఊగపోయాయి. చిన్న కుందేలు ఇల్లు కూలిపోవడానికి సిద్ధంగా ఉండిపోయింది. ఉడతలు కూడబెట్టిన ఆహారం వర్షపు నీళ్లలో కొట్టుకుపోయింది. ఒక జింక మట్టిలో ఇరుకుపోయింది. కాని జంతువులు భయపడలేదు. అవన్నీ కలిసి సహాయం చేసుకోవాలనే నిర్ణయం తీసుకున్నాయి. బలమైన ఎలుగుబంటి కుందేలు ఇంటిని బలంగా మరమ్మతు చేసింది. తెలివైన ఉడుతలు తమ ఆహారాన్ని ఇతర జంతువులతో పంచుకున్నాయి. ధైర్యవంతమైన పక్షులు జింకను మట్టిలో నుండి బయటకు లాగి రక్షించాయి. అవి అన్నీ కలిసి పనిచేసి అడవిని మళ్లీ సుందరంగా మార్చాయి. ఇప్పుడు అది మునుపటికన్నా మరింత స్నేహపూరితంగా మారింది. ఆ రోజు నుంచి జంతువులందరూ ఈ విషయం తెలుసుకున్నాయి. స్నేహితులకు సహాయం చేస్తే ప్రతి విషయం ఇంకా బాగా మారుతుంది అని.